హాయ్, హలో, నమస్తే. టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతున్న స్టూడెంట్స్ అందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ ఏం చేస్తే బాగుంటుంది, ఏ కోర్స్ చూస్ చేసుకోవాలి, ఏ కాలేజ్లో జాయిన్ అయితే బాగుంటుంది, నెక్స్ట్ మన లైఫ్ ఎలా ఉండబోతుంది, ఇలా బోలెడన్ని క్వశ్చన్స్ మీ మైండ్లో ఉన్నాయని నాకు తెలుసు. కాబట్టి మీ మైండ్లో ఉన్న క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే ఈ వీడియోలో దొరుకుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు ఏదో చెప్పారు, ఆ కోర్స్ చేస్తే బాగుంటుందట, ఇలా బోలెడన్ని మాటలు మీరు వినే ఉంటారు, కన్ఫ్యూజ్ కూడా అయ్యే ఉంటారు. కానీ నేను చెప్పేది ఒకటే, సరే వాళ్ళు చెప్పిందే చేశారు, రేపొద్దున లైఫ్లో సెటిల్ అవ్వలేదు అనుకోండి, who will take responsibility? ఎవరు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? ఖచ్చితంగా వాళ్ళైతే కాదు. కాబట్టి టేక్ your own decision. మీ లైఫ్లో ఒక గోల్ని సెట్ చేసుకోండి. ఆ గోల్కి రీచ్ అవ్వాలి అంటే ఎటువంటి స్టెప్స్ వేయాలో తెలుసుకొని అడుగులు వేయండి. మధ్య మధ్యలో ఫ్లక్చుయేషన్స్ రావచ్చు, కానీ ఫ్లక్చుయేషన్స్ని కూడా ఓవర్కమ్ చేసి మీ గోల్ని రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. నువ్వు ఇంజనీరింగ్ చేయి, నువ్వు మెడికల్ చెయ్యి, నువ్వు డిగ్రీ చెయ్యి అని పేరెంట్స్ పిల్లల్ని ఫోర్స్ చేసే రోజులైతే పోయాయి. కష్టమైన నష్టమైన నీకు నచ్చింది మాత్రమే చెయ్యి అని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసే పేరెంట్స్ ఉన్నారు. కాబట్టి choose what you want to be, do what you like. ఈ వీడియోలో మీరు ఇది చెయ్యండి అని మాత్రం చెప్పను. What are the options you have after your tenth standard అని మాత్రమే చెప్తాను. So choose, select, do and achieve your goal. All the best. Present డేస్లో degree is minimum, so intermediate is just a step to enter into the degree. Education సిస్టంలో కొన్ని చేంజెస్ జరిగి ప్రెసెంట్ ఇంటర్మీడియట్లో M P C, BiPC, M BiPC, C E C, H E C అనే గ్రూప్స్ ఉన్నాయి. ఎంపీసీ చూస్ చేసుకున్నారనుకోండి, జేఈఈ మెయిన్స్, ఎంసెట్ ఇటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా మనం బీటెక్ డిగ్రీలోకి ఎంటర్ అవ్వచ్చు. బీటెక్ డిగ్రీలో డిఫరెంట్ టైప్ ఆఫ్ స్ట్రీమ్స్ ఉంటాయి. ఎలా అంటే petroleum, mechanical, electronics, computer science ఇటువంటి స్ట్రీమ్స్ అనమాట. మనం సెలెక్ట్ చేసుకుని బీటెక్ డిగ్రీని కంప్లీట్ చేయొచ్చు. లేదు అనుకోండి, ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ లేకుండా బీఎస్సీ డిగ్రీలోకి ఎంటర్ అవ్వచ్చు. బీఎస్సీ డిగ్రీలో ప్రెసెంట్ టూ మేజర్ సిస్టమ్, అంటే మనకి ఇష్టమైన టూ సబ్జెక్ట్స్ని మేజర్గా సెలెక్ట్ చేసుకొని మనం బీఎస్సీ డిగ్రీని కంప్లీట్ చేయొచ్చు.
బైపీసీ కనుక సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, నీట్, ఎయిమ్స్, ఎంసెట్ ఇటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ద్వారా మనం మెడికల్ డిగ్రీలోకి ఎంటర్ అవ్వచ్చు. మెడికల్ డిగ్రీలో మీ అందరికీ తెలిసిందే, M B B S, B D S, veterinary, pharmacy, nursing ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రీమ్స్ ఉంటాయి. మనకు నచ్చిన ఫీల్డ్లోకి మనం ఎంటర్ అవ్వచ్చు. లేదు అంటే బీఎస్సీ డిగ్రీలో సేమ్ టూ సబ్జెక్ట్స్ని మేజర్గా సెలెక్ట్ చేసుకొని వాటిని మాత్రమే మనం స్టడీ చేసి బీఎస్సీ డిగ్రీని కంప్లీట్ చేయొచ్చు. ఎంబైపీసీ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి డబుల్ బెనిఫిట్ ఆల్రెడీ మీకు తెలిసిపోయి ఉంటుంది. ఏంటది? బీటెక్ డిగ్రీలోకి ఎంటర్ అవ్వచ్చు, మెడికల్ డిగ్రీలోకి ఎంటర్ అవ్వచ్చు, బీఎస్సీ డిగ్రీలో కూడా ఎంటర్ అవ్వచ్చు. అంటే M B P C students have double ధమాకా అనమాట. So choose wisely. C E C choose చేసుకున్న వాళ్ళు డిగ్రీలో B Com general, B Com computers, B B A, B C A ఇటువంటి గ్రూప్స్ని సెలెక్ట్ చేసుకొని డిగ్రీని కంప్లీట్ చేయొచ్చు. హెచ్ఈసి సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు డిగ్రీలో టూ మేజర్ సిస్టమ్ ద్వారా B A economics, B A history, B A political science, B A English, so ఇటువంటి గ్రూప్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ బిఏ డిగ్రీలోకి ఎంటర్ అవ్వాలన్నా సరే మీరు ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే మాత్రం రాయక్కర్లేదు. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే నేను ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేశాను, డిగ్రీలో బీకామ్ చేయొచ్చా? నేను ఇంటర్మీడియట్లో బైపీసీ చేశాను, డిగ్రీలో బిఏ చేయొచ్చా అని. Definitely you can do what you like, but university వాడిచ్చిన guide lines, rules, eligibility క్రైటీరియాని జాగ్రత్తగా చూసుకొని సెలెక్ట్ చేసుకొని చూస్ చేసుకొని you can do your degree. Already మీరు అందరూ టెన్త్ కంప్లీట్ చేశారు, ఇంటర్మీడియట్ కోసం మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే వొకేషనల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. వొకేషనల్ గ్రూప్స్లో మనకి ఏం వస్తున్నాయంటే M L T medical lab technician, M P H W multipurpose health worker, P T physiotherapy. ఈ ఎంఎల్టీ, ఎంపీహెచ్డబ్ల్యూ, పీటీ చేసిన వాళ్ళు మెడికల్ డిగ్రీలోకి ఎంటర్ అవ్వచ్చు. ఇంకో గ్రూప్ కూడా ఉంది, ఏంటంటే అది సిఎస్సి, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్. ఈ గ్రూప్ చేసిన వాళ్ళు ఇంజనీరింగ్ డిగ్రీలోకి ఎంటర్ అవ్వచ్చు. అదేనండి బీటెక్ డిగ్రీలోకి ఎంటర్ అవ్వచ్చు అనమాట. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత చాలా మంది పాలీసెట్ అనే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశారు. ఈ పాలీసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఎవరైతే ర్యాంక్స్ సాధించారో వాళ్ళందరూ కూడా పాలిటెక్నిక్లోకి జాయిన్ అయ్యి డిఫరెంట్ స్ట్రీమ్స్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఏంటవి? కంప్యూటర్ సైన్స్ అవ్వచ్చు, మెకానికల్ అవ్వచ్చు, ఎలక్ట్రానిక్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. స్ట్రీమ్స్ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటారు. మరి పాలీసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళనా మిగిలిన వాళ్ళు జాయిన్ అవ్వడానికి లేదా అని నన్ను అడిగితే ప్రతి కాలేజ్లో కూడా కొన్ని లిమిటెడ్ మేనేజ్మెంట్ సీట్స్ ఉంటాయి. ఆ మేనేజ్మెంట్ సీట్స్ ద్వారా మనం పాలిటెక్నిక్లో కూడా ఎంటర్ అవ్వచ్చు.
Finally diploma courses. Diploma కోర్సెస్లో మనం బోల్డ్ అంతా ప్రాక్టికల్ నాలెడ్జ్ని గెయిన్ చేయొచ్చు. బోల్డ్ అన్ని కాలేజెస్ డిప్లొమా కోర్సెస్ని ఆఫర్ చేస్తాయి. డిప్లొమా కోర్సెస్లో మనకి నచ్చింది మనం చేయొచ్చు. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న fashion technology, photography course, beautician course, ophthalmology, so ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిప్లొమా కోర్సెస్ని మనకి నచ్చిన కోర్సెస్ని మనం సెలెక్ట్ చేసుకొని ఒక టూ ఇయర్స్ కంప్లీట్ చేసేస్తే ఒక మంచి సర్టిఫికెట్ని గెయిన్ చేయొచ్చు. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన స్టూడెంట్స్ కూడా ఒక బెస్ట్ ఆప్షన్ ఉంది, అదే సర్టిఫికెట్ కోర్స్. మీకు నచ్చిన సబ్జెక్ట్ మీద, మీకు నచ్చిన టాపిక్ మీద ఒక సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్ ఒక కోర్స్ని కంప్లీట్ చేయడం ద్వారా మీకు ఒక బెస్ట్ వాల్యుబుల్ సర్టిఫికెట్ వస్తుంది. టైంని వేస్ట్ చేయకండి. Time is very valuable, precious. Once time కనుక వెళ్ళిపోయింది అనుకోండి, మళ్ళీ టైంని వెనక్కి తీసుకురాలేము, అది రాదు కూడా. కాబట్టి టైం వేస్ట్ చేయకుండా మంచిగా చదువుకోండి అండ్ ఎగ్జామ్స్ అయితే బాగా రాయండి. ఈ టోటల్ వీడియో ద్వారా what are the options you have after tenth అనే కాన్సెప్ట్ మీద మీకు ఒక అవుట్లైన్, ఒక పిక్చర్ అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉంటే కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ డ్రాప్ చేయండి. I will definitely reply. Video కనుక నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్లో టెన్త్ చదివిన, చదువుతున్న స్టూడెంట్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Compulsory this video will help అనమాట. అండ్ ఫైనల్లీ చేయాల్సింది తెలుసు కదా, ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ని టప్ అని ట్యాప్ చేశారనుకోండి, నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది.